హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ నేను రేపు శుక్రవారం పూజ కోసం అని చెప్పి పూలు కొందామని చెప్పి మెహదీపట్నం గౌలిగూడ సారీ మెహదీపట్నం గుడిమల్కాపూర్ మార్కెట్కి, ఫ్లవర్ మార్కెట్కి వెళ్దామని బయలుదేరానండి. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. నేను ఆఫ్టర్నూన్ 12:30కి మెట్రో ఎక్కానండి. ఇంటికి వచ్చేసరికి 7:30 అయిందండి. చాలా దూరం జర్నీ చేశాను ఫ్లవర్స్ కోసము. అది అంత వర్తో కాదో నాకు తెలీదు, మీరే చూసి చెప్పండి. వెళ్ళేటప్పుడు మెట్రో ఎక్కాను. మెట్రో ఎక్కి నేను గాంధీ భవన్ దగ్గర దిగాను అనమాట. గాంధీ భవన్ దగ్గర దిగి అక్కడి నుంచి బస్ ఎక్కి అఫ్సల్గంజ్ వెళ్ళాను. అఫ్సల్గంజ్ నుంచి మెహదీపట్నం మళ్ళీ బస్ ఎక్కాను. మెహదీపట్నం దగ్గర బస్ దిగి మళ్ళీ షేర్ ఆటో తీసుకొని అక్కడి నుంచి గౌలిగూడకి షేర్ ఆటో దాకా వెళ్ళి అక్కడి నుంచి బై వాక్ వెళ్ళాను అనమాట మార్కెట్కి. ఎందుకో లాంగ్ రూట్ తీసుకున్నాను అనిపించిందండి. ఇంకా వేరే రూట్ ఏమైనా ఉందేమో మీరే చెప్పాలి, నాకు తెలీదు. ఇదే ఫస్ట్ టైం నేను ఈ మార్కెట్కి వెళ్ళడము. చాలా కష్టపడి వెళ్ళొచ్చానండి. అంత వర్తో కాదో అన్నది నాకు అర్థం కావట్లేదు. నాకైతే అంత వర్త్ అనిపించలేదు, మీరే చూసి చెప్పండి. అయితే అన్ని మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ వాడానండి. బస్సు, ఆటో, మెట్రో, కాళ్ళు, వాకింగ్ అన్నీ చేశాను. ఇది అఫ్సల్గంజ్లో అనమాట. బస్ ఎక్కాను మెహదీపట్నానికి. మెహదీపట్నం దగ్గర దిగి అక్కడి నుంచి మళ్ళీ ఆటో తీసుకొని మన గుడి మల్కాపూర్ మార్కెట్కి వచ్చాను. అసలు ఎవరిని అడిగినా సరిగ్గా చెప్పట్లేదండి. మార్కెట్ ఎక్కడా అంటే ఏమో మాకు తెలీదు, ఇటు కాదనుకుంటా అటు, అటు కాదనుకుంటా ఇటు అంటారు. అసలు ఎక్కడుందో ఏంటో ఎవరికి తెలీదు. సో నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి, ఎవరైనా సరే గుడి మల్కాపూర్ మార్కెట్కి వెళ్ళాలంటే మెహదీపట్నం ఫస్ట్ పాయింట్ అండి, మీరు అక్కడికి వెళ్ళాలి. ఇదిగో నేను ఫ్లవర్ మార్కెట్లోకి వచ్చేసానండి. ఫస్ట్ చూడగానే ఏంటి మార్కెట్ అంతా ఇంత ఖాళీగా ఉంది, అసలు ఫ్లవర్స్ ఉన్నాయా లేదా, ఇంత దూరం కష్టపడి రావడం వేస్టా అనిపించింది. తీరా వచ్చినాక చూస్తే ఉన్నాయండి, ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. కానీ మార్కెట్ అంతా కూడా చాలా డర్టీగా ఉందన్నమాట. అట్లానే ఉంటుందేమో నాకు తెలీదు. మాకు విజయవాడలో ఫ్లవర్ మార్కెట్ అయితే కొంచెం నీట్గానే ఉంటుందండి. ఇక్కడ ఏంటో ఫ్లవర్ మార్కెట్ అంతా బురద బురదగా చాలా డర్టీగా అనిపించింది. బట్ ఫ్లవర్స్ అయితే చాలా, అంటే పెద్ద వెరైటీస్ కూడా అక్కడ ఏం లేవండి. చామంతులు, గులాబీలు, లిల్లీలు, బంతి పూల మాలలే కనిపించాయి. తర్వాత ఈ బుకేస్ కోసము, ఫ్లారిస్ట్ కోసం వాళ్ళు చేసుకుంటారు కదా, వాటికి సంబంధించిన మెటీరియల్ మాత్రమే ఎక్కువ. నాకైతే ఫ్లవర్స్ ఏం కనకాంబరాలు కానీ, మల్లెపూలు కానీ, జాజులు కానీ అలా ఏం కనపడలేదు. ఇంకా ఎలాగోలా ఫ్లవర్స్ తీసుకొని మళ్ళీ 2 అవర్స్ జర్నీ చేసి నేను మా ఇంటి దగ్గరకు వచ్చానన్నమాట. మళ్ళీ మెట్రోలో ఇంటికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఆటో ఎక్కి ఇంటికి రీచ్ అయ్యానండి. చూడండి నేను ఏం తెచ్చానో మీకు చూపిస్తాను.
వర్తో కాదో మీరే నాకు చెప్పాలి. ఏంటో అంత ఏదో కాశీకి వెళ్ళి ఏదో పట్టుకొచ్చారన్నట్టు నేనేదో చాలా దూరం వెళ్ళి ఏదో సరిగ్గా తేలేదేమో అనిపించింది. ఇవి తెలుసు కదండి, పర్పుల్ కలర్ చామంతులు హైబ్రిడ్వి. తర్వాత ఇవి గోల్డ్ కలర్ చామంతులు, ఇవి రెండు తీసుకొచ్చాను. ఇవి హాఫ్ కేజీ అనమాట, రెండు కలిపి 100 రూపీస్ హాఫ్ కేజీ. తర్వాత ఈ బంతిపూల మాలలండి, ఇవి 3 వచ్చాయన్నమాట. 3 200కి ఇచ్చాడు. పెద్ద గుమ్మాలకి వేసుకునే మాలలండి, పెద్ద పెద్ద మాలలే ఉన్నాయి యాక్చువల్గా. చిన్న గుమ్మాలు అయితే ఒక్కొక్కటి రెండింటికి వేసుకోవచ్చు, బాగానే అనిపించింది. కానీ 200 తీసుకున్నాడు, 3 200 రూపీస్ అనమాట. ఇవి ఒక మాలలు. బార్గెన్ కూడా ఏం లేదంటున్నారండి. అంటే నాకు పెద్దగా బార్గెన్ చేయడం కూడా రాదు, మరి చేస్తే ఏమైనా తగ్గిస్తారేమో నాకు తెలీదు. అది కూడా మీరే చెప్పాలి నాకు, ఈసారి వెళ్తే ఎలా తీసుకోవచ్చు అన్నది. తర్వాత గులాబీలు తీసుకున్నానండి. అవి కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ 100 రూపీస్ అనమాట. అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయండి, ఫ్లవర్స్ అన్నీ కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. కానీ కాస్ట్ అంత దూరం వెళ్ళినందుకు నాకు వర్తా అంటే అదే నాకు తెలియట్లేదండి. అంత వర్త్ కాదేమో అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. అంతంత జర్నీ చేసి 2 hours up 2 hours down journey చేసి, ఇక ఈ పూల కోసం అంత టైం ఎనర్జీ వేస్ట్ చేసి మనకేమైనా ఎక్కువ బెనిఫిట్ ఉంది అంటే అంత రిస్క్ తీసుకున్నా కూడా అర్థం ఉంటుందండి. కానీ అసలు ఆ బస్సుల్లో జర్నీలు మాత్రం నా వల్ల కాలేదండి, నీరసం వచ్చేసింది 4 hours journey చేసి వచ్చేసరికి. బస్సులో జర్నీలు చేసే వాళ్ళందరూ మహానుభావులండి, నిజంగా కాళ్ళకి మొక్కాలి. ఇదిగోండి ఇవి హైబ్రిడ్ రోజెస్, ఇవి కూడా హాఫ్ కేజీ 100 రూపీస్ అనమాట. తర్వాత ఏమో ఎల్లో చామంతులు, వైట్ చామంతులు ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి కూడా హాఫ్ కేజీ 100, హాఫ్ కేజీ 100 అండి. సో ఇవి మొత్తం నేను తీసుకున్న ఫ్లవర్స్. మీకేమనిపిస్తుంది? ఎక్కువ డబ్బులు పెట్టానా, ఓకేనా, పర్లేదా, ఏంటి అన్నది మీరు కమెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ఈ మార్కెట్కి వెళ్ళారా? వెళ్తే మీ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా తప్పకుండా చెప్పండి, అందరికీ హెల్ప్ అవుతుంది. సో అది నా ఫ్లవర్ స్టోరీ. ఇవాళ అమ్మ చాలా టైర్డ్ అయిపోయానండి అంతంత జర్నీ చేసి వచ్చేసరికి. మొత్తానికి నాకు 600 రూపీస్ అయినాయండి ఫ్లవర్స్. మరి 600 రూపీస్ వర్తా కాదా అంటే ఏమో నాకు తెలీదు, మీరే చెప్పాలి. అది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. రేపు వరలక్ష్మి వ్రతానికి అందరూ అన్నీ సర్ది పెట్టేసుకున్నారా? నెక్స్ట్ మీకు ఆ వ్లాగ్ కూడా చూపిస్తాను, నేను పూజ ఎలా చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదండి, ఆ పూజకు అనమాట. కావాల్సినవన్నీ నేను ఎలా సర్ది పెట్టుకుంటున్నాను నేను మీకు చూపిస్తాను, ఇంకో వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి.
అదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాము. See you all soon. Bye bye. Thank you for watching.